Stamp duty శీర్షిక నుండి అర్బన్ లోకల్ బాడీస్కు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి ఫండ్ ట్రాన్స్ఫర్ చేయలేదు. దాని ప్రతిఫలంగా మరి కాంట్రాక్టర్స్ బిల్లు చెల్లించలేక అభివృద్ధి పనులు కుంటబడేటటువంటి పరిస్థితులు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం వల్ల మరి కాంట్రాక్టర్లకు బిల్లు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి ఉన్నాయన్నటువంటి విషయాన్ని మరి Stamp Duty నుంచి మరి ఏదైతే చెల్లించవలసి ఉండేనో ట్రాన్స్ఫర్ డ్యూటీ ద్వారా నగర అర్బన్ లోకల్ బాడీస్కు, దానివల్ల మరి అర్బన్ లోకల్ బాడీ ఒక ఫంక్షనింగ్ ప్రాపర్గా ఉండడం లేదు. దానికి అనుగుణంగా మరి కాంట్రాక్టర్స్ బిల్లు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఐదు వేల ఏడు వందల కోట్లను Stamp Duty హెడ్ నుంచి మరి అర్బన్ లోకల్ బాడీస్కు ట్రాన్స్ఫర్ డ్యూటీ ద్వారా చెల్లించడం జరిగింది. చాలా సంతోషం. ఈ క్రమంలో ఈ రాష్ట్రంలో సుమారు పన్నెండు కార్పొరేషన్లకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు, అదే మాదిరిగా నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలకు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు, అదే మాదిరిగా మన జిహెచ్ఎంసి కార్పొరేషన్కు మూడు వేల ముప్పై కోట్ల రూపాయలు, అంటే సుమారు ఐదు వేల ఏడు వందల కోట్లను రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటున్నారంటే మరి ఈ మధ్య real estate తగ్గిపోయిందని, మరి అదే మాదిరిగా రిజిస్ట్రేషన్లు తగ్గిపోయాయని చెప్పి మరి దీనికి కారణం Stamp Duty తగ్గడం అనేది. దీనికి కాగ్ నివేదికను మరి పొందుపరచడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టే విధంగా డెబ్బై నాలుగవ సవరణ అమెండ్మెంట్ ఏదైతే ఉందో కాన్స్టిట్యూషన్, దాని ప్రకారం మరి అర్బన్ లోకల్ బాడీస్ను స్ట్రెంథన్ చేసే క్రమంలో మరి దానికి కాన్స్టిట్యూషనల్ స్ట్రెంగ్త్ చట్టాన్ని చేయడం జరిగింది. దాంట్లో అర్బన్ లోకల్ బాడీస్కు మరి వికేంద్రీకృత మెరుగుపరిచే విధంగా మరి ఆస్కారం డెబ్బై నాలుగవ సవరణ ద్వారా ఉండడం జరుగుతూ ఉంది. మరి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టే క్రమంలో మరి ఈరోజు కాన్స్టిట్యూషనల్ రికగ్నిషన్ ట్రూ స్పిరిట్లో సహకరించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని వాస్తవ రూపంలో తీసుకురావడం జరిగింది. కాగ్ అనేది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, ఇది constitution article one forty eight ప్రకారం ఎస్టాబ్లిష్ అయ్యింది. ఈ వన్ ఫార్టీ ఎయిట్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే దాని యొక్క టాస్క్ కానీ దాని యొక్క యాక్టివిటీ కానీ దాని యొక్క పని ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి రిసిప్ట్ అండ్ ఎక్స్పెండిచర్, రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రిసిప్ట్ అండ్ ఎక్స్పెండిచర్ విషయంలో కాగ్ రిపోర్ట్ అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈ యొక్క Stamp Duty తగ్గింది, దానివల్ల real estate పడిపోయింది, అదే మాదిరిగా అక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్లు తగ్గిపోయాయి. ఈ దానికి కారణం Stamp Duty అని చెప్పి ప్రతిపక్షాల వాళ్ళు విమర్శ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎట్లా ఉందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు వాళ్ళే కనుక గత ఐదు సంవత్సరాలు stamp duty హెడ్ నుంచి మరి అర్బన్ లోకల్ బాడీస్ కు ట్రాన్స్ఫర్ చేస్తుంటే ఇవి దుస్థితి వచ్చేది కాదు. అయినప్పటికీ ఈ దుస్థితి నుంచి మరి మెరుగుపరిచే విధంగా కాన్స్టిట్యూషన్ స్పిరిట్ ను మెయింటైన్ చేసే క్రమంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అర్బన్ లోకల్ బాడీస్ ను సేఫ్ గార్డ్ చేసి, ప్రొటెక్ట్ చేసి మరి ప్రమోట్ చేసే క్రమంలో తీసుకున్నటువంటి చర్యకు ఈ తెలంగాణ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను మేము ప్రశంసిస్తా ఉన్నాం. ఈ క్రమంలో ప్రతిపక్షాలు నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషి పోషించవలసినటువంటి బాధ్యత ఉంది. అదే డెమోక్రటిక్ స్పిరిట్, కాన్స్టిట్యూషన్ స్పిరిట్. కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే ఒక కష్టాల నుంచి జిహెచ్ఎంసీని కానీ అదే మాదిరిగా మున్సిపాలిటీలను కానీ కార్పొరేషన్లకు మరి గౌరవ ముఖ్యమంత్రి వారు పెద్దపీట వేసి మరి కాన్స్టిట్యూషన్ స్పిరిట్ను నిలబెట్టినందుకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అర్బన్ local bodies రానున్నటువంటి రోజుల్లో చాలా ప్రోగ్రెసివ్, ప్రాస్పరస్, ఇది ప్రపంచంలోనే ఒక గర్వించదగ్గ స్థాయికి రీచ్ అవుతుంది అన్నటువంటి పూర్తి విశ్వాసం ముందే వ్యక్తపరుస్తూ అవకాశం ఇచ్చినటువంటి ఈ సోషల్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.